Hi friends, welcome to my channel. ఈరోజు మనం ప్రతి ఎగ్జామ్లోనే రెండు నుంచి మూడు మార్కులు వచ్చే అవకాశాలు ఉన్న పంచవర్ష ప్రణాళికలకు ప్రణాళికలకు సంబంధించి బేసిక్స్ బిట్స్ తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ని మీరు ముందుగా మీ మెయిల్లో పొందవచ్చు. అందువల్ల దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు మొబైల్లో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ పక్కనున్న గంట బటన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ముందుగా పొందండి. ముందుగా మన్ మొదటి పంచవర్ష ప్రణాళిక, దీని కాలం వచ్చి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు. అధ్యక్షులు వచ్చి జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షులు గుల్జారీలాల్ నందా. నమూనా హరా డోమర్ డోమర్ నమూనా. దీని మొదటి ప్రణాళిక ప్రాధాన్యత వచ్చి వ్యవసాయ అభివృద్ధి మరియు నీటిపారుదల. మనకు మొదటి ప్రణాళిక లక్ష్యం ఎంతంటే టూ పాయింట్ వన్ పర్సెంట్, కానీ యాక్చువల్గా సాధించింది ఎంతంటే త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ సాధించింది అనమాట ఈ పంచవర్ష ప్రణాళిక, మొదటి పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ రెండవ పంచవర్ష ప్రణాళిక. రెండవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై ఒకటి. అధ్యక్షులు వచ్చి జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షులు విటి కృష్ణమాచారి. నమూనా మహలనోబిస్ నమూనా. ఇక్కడ ప్రాధాన్యత వచ్చి భారీ పరిశ్రమలు అభివృద్ధి, భారీ పరిశ్రమలు అభివృద్ధి చేయాలని ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. ఇక్కడ వృద్ధి రేటు లక్ష్యం నాలుగు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే సాధించింది మాత్రం నాలుగు పాయింట్ వన్ పర్సెంట్. నెక్స్ట్ మూడవ పంచవర్ష ప్రణాళిక. ఇక్కడ కాలం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు మధ్య అన్నమాట. ఇక్కడ అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ. అంటే ఫస్ట్ మొదటి పంచవర్ష ప్రణాళిక, రెండో పంచవర్ష ప్రణాళిక, మూడో పంచవర్ష ప్రణాళిక, మూడు ప్రణాళికలకి అధ్యక్షులు వచ్చి జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షులు మాత్రం మారుతారన్నమాట. ఇక్కడ రెండు మూడో పంచవర్ష ప్రణాళికలో ఉపాధ్యక్షులు సీఎం త్రివేది, ఇతను పంతొమ్మిది వందల అరవై మూడు వరకు చేశాడు. తర్వాత అశోక్ మెహతా వచ్చారు. నమూనా అశోక్ మెహతా నమూనా. ప్రాధాన్యత వచ్చి స్వావలంబన మరియు స్వయం సమృద్ధి అన్న దాన్ని ఇక్కడ గో లక్ష్యంగా పెట్టుకున్నారు అనమాట. వృద్ధి రేటు లక్ష్యం ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ అయితే సాధించింది మాత్రం టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఇదేంటంటే పంచవర్ష ప్రణాళికల్లో కల్లా ఘోరంగా విఫలమైన ప్రణాళిక ఏదంటే ఈ మూడో ప్రణాళిక అనమాట. దీనికి మూడో ప్రణాళిక విఫలమవడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో యుద్ధం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. ఇక్కడ మళ్ళీ ఈ మూడో ప్రణాళిక కాలంలో ఇద్దరు ప్రధానులు చనిపోయారు అనమాట. ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ మరియు లాల్ బహదూర్ శాస్త్రులు చనిపోయారు. అందువల్ల ఈ మూడో ప్రణాళిక లక్ష్యం ఘోరంగా విఫలమైందనమాట. తర్వాత ఈ పంతొమ్మిది వందల అరవై ఆరు ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు మూడో పంచవర్ష ప్రణాళిక అయిపోయిన తర్వాత అరవై ఆరు అరవై తొమ్మిది మధ్య మూడు సంవత్సరాలు వార్షిక ప్రణాళికలు ప్రవేశపెట్టారు. దీన్ని మొదటి ప్రణాళిక విరామం అంటారు.
నాలుగో పంచవర్ష ప్రణాళిక. నాలుగో పంచవర్ష ప్రణాళిక కాలం వచ్చి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నాలుగు. అధ్యక్షులు ఇందిరాగాంధీ, ఉపాధ్యక్షులు డిఆర్ గాడ్గిల్. నమూనా వచ్చి అశోక్ రుద్ర మరియు అలన్ మన్నే నమూనా. ప్రాధాన్యత ఇక్కడ స్థిరత్వంతో కూడిన వృద్ధి మరియు ఆర్థిక స్వావలంబన అన్న ప్రాధాన్యత అన్నమాట. వృద్ధి రేటు లక్ష్యం ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ అయితే సాధించింది మాత్రం three point three percent. Next ఐదవ పంచవర్ష ప్రణాళిక. ఐదవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది లేదా డెబ్బై తొమ్మిది. ఇక డెబ్బై ఎనిమిది బై డెబ్బై తొమ్మిది ఎందుకన్నామంటే ఇది యాక్చువల్గా డెబ్బై నాలుగు నుంచి డెబ్బై తొమ్మిది దాకా ఉండాలి. కాకపోతే ఆ ఈ ఇందిరాగాంధీ తర్వాత వచ్చిన ఒక గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ఒక సంవత్సరం ముందే ఈ ఐదవ పంచవర్ష ప్రణాళికని క్యాన్సిల్ చేసిందన్నమాట. ఇక్కడ అధ్యక్షులు వచ్చి ఇందిరాగాంధీ, ఉపాధ్యక్షులు పిఎన్ హక్సర్, నమూనా వచ్చి డిపి there. ప్రాధాన్యత పేదరిక నిర్మూలన మరియు ఆర్థిక స్వావలంబన. వృద్ధి రేటు లక్ష్యం నాలుగు పాయింట్ నాలుగు పర్సెంట్ అయితే సాధించింది నాలుగు పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందాక చెప్పుకున్నాం కదా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా ప్రభుత్వం ఐదో ప్రణాళికను ఒక సంవత్సరం ముందుగా రద్దు చేసి నిరంతర ప్రణాళికను డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు కాలానికి ప్రవేశపెట్టారు. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతర ప్రణాళికను రద్దు చేసి రెండవసారి ఆరవ ప్రణాళికను పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఐదు కాలానికి ప్రవేశపెట్టింది. అలాగే నిరంతర ప్రణాళిక అనగా గడిచిన సంవత్సరాన్ని వదిలివేస్తూ రాబోయే సంవత్సరాన్ని కలుపుతూ నిరంతరం కొనసాగుతుందన్నమాట. ఆరవ పంచవర్ష ప్రణాళిక ఇక్కడ కాలం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు. అధ్యక్షులు వచ్చి ఇందిరాగాంధీ, ఉపాధ్యక్షులు ఎన్డి తివారీ. ఇతను ఎనభై ఎనభై ఒకటి దాకా పనిచేశారు. తర్వాత ఎస్బి చవాన్ వచ్చారు. నమూనా వచ్చి లక్డావాలా నమూనా అంటారు. ప్రాధాన్యత ప్రాధాన్య పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, సాంకేతిక స్వావలంబన. వృద్ధి రేటు లక్ష్యం ఐదు పాయింట్ రెండు పర్సెంట్ అయితే సాధించింది ఐదు పాయింట్ ఏడు పర్సెంట్. ఏడవ పంచవర్ష ప్రణాళిక. ఏడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై. అధ్యక్షులు రాజీవ్ గాంధీ, ఉపాధ్యక్షులు మన్మోహన్ సింగ్. నమూనా వకీల్ బ్రహ్మానందం నమూనా. ప్రాధాన్యత ఆహారం, పని, ఉత్పాదకత. వృద్ధి రేటు లక్ష్యం ఐదు పాయింట్ సున్నా పర్సెంట్ అయితే సాధించింది ఆరు పర్సెంట్. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్య కాలంలో వార్షిక ప్రణాళికలు ప్రవేశపెట్టారు. ఈ తొంభై ఒకటిలో మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు ఆధ్వర్యంలో నూతన ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారన్నమాట. వీటిని ఎల్పిజి సంస్కరణలు అంటారు. ఎల్ అంటే లిబరలైజేషన్ అంటే సరళీకరణ, పి అంటే ప్రైవేటైజేషన్ ప్రైవేటీకరణ, జి అంటే గ్లోబల్ గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ. ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటి.
తర్వాత ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికని పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై ఏడు కాలంలో ప్రవేశపెట్టారన్నమాట. ఇక్కడ అధ్యక్షులు నరసింహ పివి నరసింహారావు, ఉపాధ్యక్షులు ప్రణబ్ ముఖర్జీ. ఇక్కడ నమూనా వచ్చి ఎల్పిజి నమూనా అంటారు. ఇక్కడ మానవ వనరుల అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి, ఉపాధి కల్పన అనే దాన్ని ప్రాధాన్యత ఎంచుకున్నారు. వృద్ధి రేటు లక్ష్యం ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ అయితే సాధించింది ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక దగ్గర నుంచి మనకి ఓన్లీ సూచనాత్మక పంచవర్ష ప్రణాళికలు అంటారన్నమాట. ఎందుకంటే ఈ ఎనిమిదో పంచవర్ష ప్రణాళికల నుంచి గవర్నమెంట్ ప్రాజెక్టులు అంటూ ఏమి ఉండవు, అన్నీ ఓన్లీ పథకాలే ఉంటాయన్నమాట. అంతకుముందు ప్రభు ప్రభుత్వ అధీనంలో ఫ్యాక్టరీలు గట్రా ఏర్పాటు చేయడం గట్రా ఉండేది. ఈ ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక నుంచి అటువంటి ఏమీ ఉండవు అనమాట. ఓన్లీ పథకాలకే సూచనాత్మక ప్రణాళిక అంటారనమాట. తొమ్మిదో పంచవర్ష ప్రణాళిక కాలం వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల రెండు. అధ్యక్షులు దేవగౌడ, ఉపాధ్యక్షులు మధు దండావతే. నమూనా కూడా మధు దండావతే. ప్రాధాన్యత సాంఘిక న్యాయంతో కూడిన వృద్ధి, సమానత్వం. వృద్ధి రేటు లక్ష్యం ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ అయితే సాధించినది ఐదు పాయింట్ నాలుగు పర్సెంట్. తర్వాత పదవ పంచవర్ష ప్రణాళిక. ఇక్కడ కాలం రెండు వేల రెండు రెండు వేల ఏడు. అధ్యక్షులు వాజ్పేయి, ఉపాధ్యక్షులు కృష్ణ చంద్రకాంత్ పంత్. నమూనా బ్రిడ్లాండ్ నమూనా. ఇక్కడ ప్రాధాన్యత వ్యవసాయం, పేదరికం, గ్రామీణాభివృద్ధి. వృద్ధి రేటు లక్ష్యం ఎయిట్ పాయింట్ జీరో పర్సెంట్ అయితే సాధించినది ఏడు పాయింట్ ఎనిమిది పర్సెంట్. నెక్స్ట్ పదకొండవ ప్రణాళిక. ఇక్కడ కాలం రెండు వేల ఏడు నుంచి పన్నెండు. అధ్యక్షులు మన్మోహన్ సింగ్, ఉపాధ్యక్షులు మాంటెక్ సింగ్ అహ్లువాలియా. నమూనా మాంటెక్ సింగ్ అహ్లువాలియా నమూనా. ప్రాధాన్యత సమ్మిళిత వృద్ధి మరియు సత్వర ప్రగతి. వృద్ధి రేటు లక్ష్యం ఎనిమిది పాయింట్ ఒకటి శాతం అయితే సాధించింది మాత్రం ఏడు పాయింట్ తొమ్మిది శాతం. పన్నెండవ పంచవర్ష ప్రణాళిక. ఇది కాలం వచ్చి రెండు వేల పన్నెండు పదిహేడు. అధ్యక్షులు మన్మోహన్ సింగ్, ఉపాధ్యక్షులు మాంటెక్ సింగ్ అహ్లువాలియా అనమాట. మాంటెక్ సింగ్ అహ్లువాలియా ఎక్కువ కాలం ఉపాధ్యక్షులుగా పనిచేశారు, అంటే పది సంవత్సరాలు చేశారు దాదాపు. నమూనా కూడా మాంటెక్ సింగ్ అహ్లువాలియా నమూనా. ఇక్కడ ప్రాధాన్యత సత్వర నిలకడగల సమీక సమీకృతాభివృద్ధి అనమాట. వృద్ధి వృద్ధి రేటు లక్ష్యం నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇక్కడ మనకేంటంటే రెండు వేల పద్నాలుగులో ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగ్ని జనవరి ఒకటి రెండు వేల పదిహేను నుండి ప్రారంభించారన్నమాట బీజేపీ ప్రభుత్వంలో. Okay friends, thank you for watching. Please like this video and share this video and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు అవకాశం కుదురుతుంది అనమాట. అందువల్ల సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి. Thank you, thank you very much.